Welcome to New T V Telugu. మతం ఏదైనా మానవత్వాన్ని ఎన్నడూ మరవకూడదని, కష్టాల్లో ఉన్నవారికి అండగా నిలవడమే నిజమైన సేవ అని రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా Lokesh అన్నారు. యువత భవిష్యత్ అవకాశాలను సద్వినియోగం చేసుకుని రాష్ట్ర దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. మంగళగిరిలోని ఆర్టీసీ డిపో సమీపంలో ఉన్న పావురాల కాలనీలో నూతనంగా నిర్మించిన నూర్ మసీద్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మస్జిద్ ను ప్రారంభించి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు.
అనంతరం మంత్రి Lokesh మాట్లాడుతూ మంగళగిరి ప్రజలకు సేవ చేసే గొప్ప అవకాశం నాకు దక్కింది. నాకున్న శక్తి మేరకు సేవ చేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి రాష్ట్ర ప్రజలకు సేవ చేసే అవకాశం లభించింది. మనతో ఉన్నవారిని పైకి తీసుకురావాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. సమాజంలో ఇంకా పేదరికం ఉంది. దాన్ని నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని అన్నారు. తన రాజకీయ ప్రస్థానాన్ని గుర్తు చేసుకుంటూ రెండు వేల పంతొమ్మిదిలో దేవుడు నాకు ఒక కఠినమైన పరీక్ష పెట్టాడు. చాలా మంది నన్ను ఎగతాళి చేశారు. కానీ అదే దేవుడు నాకు శక్తిని, పట్టుదలని ఇచ్చాడు. క్రమశిక్షణతో, అంకిత భావంతో పనిచేస్తే విజయం తప్పక వరిస్తుంది. కష్టాలు అందరికీ వస్తాయి, వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి అని యువతను స్ఫూర్తినిచ్చారు. కాలం మారిందని యువత చదువులపై దృష్టి సారించి భవిష్యత్ అవకాశాలను అందిపుచ్చుకోవాలని సూచించారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని అగ్రస్థానంలో నిలపాలన్న ప్రధాని నరేంద్ర మోదీ ఆశయానికి అనుగుణంగా అందరూ పనిచేయాలని Lokesh కోరారు. మెరుగైన సమాజ నిర్మాణం కోసం నైతిక విలువలు చాలా అవసరం. ముఖ్యంగా మహిళలను గౌరవించాలి. మన మధ్య విభేదాలు సృష్టించడానికి కొందరు ప్రయత్నిస్తుంటారు. అలాంటి వాటికి తావివ్వకుండా ప్రశాంతంగా ఉండాలి. ప్రజలు నా పనిని గుర్తించినప్పుడే నాకు కొండంత బలం. అందరికీ అండగా ఉంటాం. కలిసి కట్టుగా రాష్ట్రాభివృద్ధికి కృషి చేద్దాం అని ఆయన స్పష్టం చేశారు.